అన్ని కట్ చేసి పారేసిండు కేసీఆర్ కిట్ బంద్ పిల్లలకిచ్చే న్యూట్రిషన్ కిట్ బంద్ బతుకమ్మ చీర బంధు రంజాన్ తోఫా బంధు క్రిస్మస్ గిఫ్ట్ బంద్ ముఖ్యమంత్రి గారు నిన్న జుబ్లీ హిల్స్ ఎన్నికల్లో ప్రచారం చేస్తుండు ప్రచారం చేసేటప్పుడు మేము కూడా ఎలక్షన్లు కొట్లాడినాం ఇప్పుడు ఎలక్షన్లు వస్తాయి పోతాయి వచ్చినప్పుడు ఏం చెప్పాలి ప్రభుత్వంలో వాళ్ళు ఇగో మీరు మాకు అవకాశం ఇచ్చారు మీరు మాకు ఓట్లేసి మళ్ళీ గెలిపిస్తే మంచి పనులు చేస్తా అని చెప్పుకోవాలి ఏమైనా తప్పులు ఉంటే తప్పులు కరెక్షన్ చేసుకుంటా అని చెప్పుకోవాలి అంతేగాని బెదిరిస్తారా ఎవరన్నా ఓటర్లను నువ్వు వేయకపోతే ఇది బంద్ పెడతా అది బంధు పెడతా నేను అడుగుతున్నా ఒక్కసారి ఆలోచన చేయండి మీరు ఆ పదవే ప్రజలు ఇచ్చిన భిక్ష ఆ పదవి మంత్రి పదవైనా ఎమ్మెల్యే పదవైనా ముఖ్యమంత్రి పదవైనా మీరు పెట్టిన భిక్ష మీరు కాదనుకుంటే పెద్ద పెద్దోళ్ళే దిగిపోయారు ఎన్టీ రామారావుని ఒడగొట్టిరు ఈ దేశంలో ఇందిరామ్మను ఒడగొట్టిరు మరి గీని ఎంత మూడు ఫీట్ల మనిషి గట్టిగా మీరు అనుకుంటే తీసే వారేస్తారు కానీ ఆయన ఎక్కువ ఉంచుకుంటున్నాడు ఆయన నేనేదో రాజు అయిపోయినా చక్రవర్తిని అయిపోయినా నన్ను మించిన వాడు లేడు నేనేదో యుద్ధంలో గెలిచి వచ్చినా ఇది నా సామ్రాజ్యం అన్నట్టు ఇది కట్ చేస్తా అది కట్ చేస్తా అంటే ఆయన తోక కట్ చేసే రోజులు ఎక్కువ దూరం ఏం లేదు జూబ్లీ లా బరాబర్ ప్రజలు తోక కట్ చేసే ఆలోచనలు ఉన్నారు కాంగ్రెస్ పార్టీది బుద్ధి చెప్పే ఆలోచనలో ఉన్నారు